ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
నిండా పాతికెళ్ళని ఒక యువకుడు ఒక రాజకీయ దురంధరాన్ని ఎదుర్కొంటున్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా అన్ని నియోజకవర్గాలతో పోలిస్తే మచిలీపట్నంలో ఎవరు గెలుస్తారనేది ప్రజలందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా యువ కెరటంలో తీసుకుపోతున్న పేర్ని కృష్ణమూర్తి మనతో ఉన్నారు. వారి వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నిండా పాతికేళ్ళు అది సీటు రాదు కానీ నాకు ఇరవై ఏడు సంవత్సరాలు. చెప్పండి.
సార్ చెప్పండి, ఎలా ఉంది ఇప్పుడు మీరు ప్రచారం చేస్తున్నారు? ముఖ్యంగా ఒక రాజకీయ దురంధరాన్ని మీరు ఎదుర్కొంటున్నారు, ఎలా ఉంది సార్ ప్రస్తుతం మీకు వస్తున్న స్పందన? మీకు గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి ఈరోజు?
వచ్చే ఏ స్పందన ఇప్పుడు చూస్తా, మీరు వచ్చారు, ఎంతమంది నాతో పాటు ఉన్నారు, ఈ ఊరు ఓట్లన్నీ ఇప్పుడు నాతో పాటు వచ్చిన జనం ఎంతమంది చూస్తేనే జన ఆదరణ ఎట్లా ఉందో మీరు తెలుసుకోవచ్చు. ఒకటే చెప్తున్నా, ఏ నాయకుడికైనా వెనకాల జనం వస్తున్నారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అందించిన కులం, మతం, ప్రాంతం, చివరికి రాజకీయం కూడా చూడని పరిపాలన వల్లే, చేసిన మంచి వల్లే ఈరోజు ఏ నాయకుడు వెంటైనా జనం వస్తున్నారంటే దానికి కారణం ఆయన చేసిన సుపరిపాలన.
అంటే ఇంత ఎండ ఎండ సమయంలో కూడా మీకు ఇంతమంది ఆదరిస్తున్నారు, ఒక యువకుడిగా ఏం చెప్తారు సార్ ఇంతమంది ఆదరణ మచిలీపట్నం ప్రజలు?
అంటే ఎలా అయితే కష్టకాలంలో జగన్ గారు వాళ్ళ వెంట నిలబడ్డారో అది మనసులో ఉంచుకున్న ప్రతి ఒక్కళ్ళు ఎండను సైతం లెక్క చేయట్లేదు. నేనే చెప్తున్నా, బాబాయ్ ఎండగా ఉంది మీరు ఇంటికి వెళ్ళిపోండి అన్నా కూడా లేదు నువ్వు తిరిగినంతసేపు మేము తిరుగుతామని గట్టిగా నాకే ఏం పర్లేదు బాబు తిరుగుతామని గట్టిగా చెప్తే నాకు ఇంకా బలం పెంచుతున్నారు. అంటే జగన్ గారంటే వాళ్ళకి ఎంత ప్రేమ ఉందో ఇంతకంటే మనకు చెప్పక్కర్లేదు.
అంటే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అభ్యర్థుల్లో చాలా మందిలో పోలిస్తే మీరు అతి తక్కువ వయసు గల అభ్యర్థి, ఎలా ఉంది సార్, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇంత బాధ్యతమైన ముఖ్యమంత్రి గారు మీకు అప్పచెప్పారు, మీరు ఖచ్చితంగా నెరవేరుస్తారని నమ్మకం మీకు ఉందంటారు?
అంటే మంచి చేయడానికి వయసు అనేది ఏమి ఉండదండి. మంచి చేయాలనే మనసు ఉంటే ఏ వయసు ఉన్నా మంచి చేయగలం. మంచి చేయాలనే మనసు లేకపోతే నీకు యాభై ఏళ్ళు వచ్చినా అరవై ఏళ్ళు వచ్చినా నువ్వు ఎవరికి మంచి చేయలేవు. ఫస్ట్ జనాల దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు చెప్పే సమస్య వినడం, దానికి తగ్గట్టుగా స్పందించడం, చేయగలిగిన ప్రయత్నం చేయడం. అన్ని పనులు అవ్వవు మనకు, వాళ్ళు చెప్పిన అన్ని పనులు మనం చేయలేం. కానీ దానికి మనం అయ్యే రెస్పాండ్ అయ్యే తీరు బట్టే జనాల ఆదరణ కానీ జనాలు మనల్ని తీసుకోగలిగేది కానీ ఆధారపడి ఉంటుంది. కాబట్టి వయసు ఏదైనా అవ్వచ్చు, ఆ సమస్యను నువ్వు తెలుసుకుని వాళ్ళ కోసం నువ్వు ప్రయత్నం చేయడమే ఏ నాయకుడికైనా బలం అవుతుంది, ఎవరైనా గెలుపుకి దగ్గర చేస్తుంది.
కూటమి అభ్యర్థులు మీ మీ తరపున వచ్చి అంటే మీకు విమర్శలు కూడా చేస్తారు చాలా ఘాటుగా, ఏం చెప్తారు?
ఏం చెప్తానండి, ఆ కూటమి అభ్యర్థులు ఏం చేయగలరు ఇంకా? వాళ్ళు అసలు బలం లేదనుకునే కదా కూటమి అయ్యారు వాళ్ళు. లేకపోతే ఎవరికాళ్ళు విడివిడిగా పవన్ కళ్యాణ్ గారు నేను సీఎం అవుతాను పోటీ చేయొచ్చు, చంద్రబాబు నాయుడు గారు నేను సీఎం అవుతానని పోటీ చేయొచ్చు. వాళ్ళిద్దరు జగన్ గారిని విడివిడిగా ఎదుర్కోలేననే కదా ఇద్దరు కలిశారు. మళ్ళీ అది కూడా చాలదన్నట్టు బీజేపీని కూడా కలుపుకొని దేనికి, మేము బలంగా లేము, జగన్ ఒక్కడే అయినా బలంగా ఉన్నాడని వాళ్ళు చెప్పినట్టే కదా. కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు ఆ బలం కూడా లేదనే ఫ్రస్ట్రేషన్లో నన్ను ఏమైనా తిట్టచ్చు. ఏమి తిట్టినా నా ఊరికి నేనేంటో తెలుసు, నేను ఎలా ఉపయోగపడతాననేది తెలుసు. కాబట్టి నేనేంటో తెలిసినప్పుడు వాళ్ళు ఎన్ని మాట్లాడినా కూడా వాళ్ళకున్న అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు జనాలు నన్ను చూశారు, నేనేం కొత్తగా వాళ్ళలాగా ఈ రోజుకి ఈ రోజు జనాల్లో తిరిగే క్యాండిడేట్ని కాదు. నేను ఉన్న ఈ ఐదు సంవత్సరాల జనాల్లోనే ఉన్నా కాబట్టి కిట్టు అనేవాడు ఏంటి, అసలు ఎట్లాంటి వాడు, ఎట్లా మాట్లాడతాడని జనాలకి తెలుసు. కాబట్టి వాళ్ళు ఎన్ని మాట్లాడినా, నా మీద ఎన్ని ముద్రలు వేసినా, ఎంత బురద జల్లినా నాకు ఎటువంటి భయం లేదు. నన్ను ప్రేమగా చూసేవాళ్ళు, నేనేంటో తెలిసిన వాళ్ళు నాతో ఉంటారు నేను అనుకుంటున్నాను.
మేనిఫెస్టో అంటే పవిత్ర గ్రంథం భగవద్గీత, ఖురాన్. ఈరోజు మీ యొక్క మేనిఫెస్టో గురించి మీ యొక్క అభిప్రాయం?
నిజంగా చేయగలిగింది చేస్తాను అని చెప్పి నిజంగా నిజాయితీగా రాజకీయాలు, ఇంతకుముందు రాజకీయ నాయకులు ఎట్లా ఉండేవాళ్ళు అంటే ఏది ఏది పడితే అది మనం చేయగలమా, సాధ్యమైనయా సాధ్యం కానియా అని చూడకుండా మేనిఫెస్టోలు రెడీ చేసేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చెప్పినట్టుగా ఈరోజు మన పరిస్థితుల రీత్యా మనం ఇది చేయగలం, దాన్ని బట్టి మీకు ఇది చేయగలుగుతున్నా అని ధైర్యంగా మేనిఫెస్టో ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంత ధైర్యం గల కారణం ఏంటంటే ఆయన ముందు ఏదైతే మేనిఫెస్టో ఇచ్చాడో అది చెప్పింది చెప్పినట్టు చేశాడు కాబట్టి జనాల్లో ఆ నమ్మకం ఉంది. జగన్ చెప్పాడంటే చేస్తాడు, జగన్ చేయలేడు అని చెప్పాడంటే ఎవడూ చేయలేడు అనే మాట జ జనాల్లో ఉంది కాబట్టి నమ్మకంగా నేను ఇది చేయగలను మేనిఫెస్టో ఇచ్చాడు. ఆ మేనిఫెస్టో కూడా జనాలు చాలా ఆనందంగా ఉన్నారు.
నాన్నగారు అంటే చాలా పేరున్న వ్యక్తి. ముఖ్యంగా మీ నియోజకవర్గం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక మంచి పేరున్న నాయకులు పేర్ని నాని గారు. ఆయన కొడుకుగా మీరు ఉండడం, ముఖ్యంగా ఈరోజు ఆయన గెలుపు అంటే మీ గెలుపు కోసం ఆయన ఏ విధంగా ముందడుగులు వేయబోతున్నారు ఈ పది రోజులు?
ఇట్లా ఏముండదు, జనరల్గా ఏ క్యాండిడేట్ని జగన్ గారు పెట్టినా ఆయన ఎట్లా అయితే కష్టపడతారో అట్లాగే కిట్టు కోసం కష్టపడతారు. నా తండ్రి కాబట్టి ఇంకో రెండు చెంచాలు ఎక్కువ కష్టపడతారు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఎట్లా అయితే నిర్దేశిస్తారో దానికి ఏ నాయకుడైనా ఈరోజు చేసిన మంచిని చెప్పుకుంటూ వెళ్తున్నారండి. ఒకటే ఎగ్జాంపుల్, ఇక్కడ ఈ ఊరే చూసుకోండి, తెలుగుదేశం జెండా కట్టిన ఇంటికి కూడా వెళ్ళి బాబు జగన్ గారి హయాంలో నీకు ఈ మంచి జరిగింది, నీ ఇంటికి పట్టా వచ్చింది, లేదు నీకు స్థలం ఇచ్చాము, లేదా నీకు ఈ పథకాలు వచ్చినాయి, నీ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారు, అది బాగు చేసింది జగన్, ఇవన్నీ చెప్పుకోగలుగుతున్నామంటే మా నాయకుడు నిజంగా సుపరిపాలన అందించాడు కాబట్టి ఇంత ధైర్యంగా వెళ్ళగలుగుతున్నాం. కాబట్టి అదొక్క ధైర్యంతోనే ఎలక్షన్కి వెళ్తున్నాం. అలాగే నాని గారు ఆయన శక్తిలో ఆయన పనిచేస్తారు, కానీ ముఖ్యంగా మేమందరం ధైర్యంగా ఉంటా గల కారణం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి.
మచిలీపట్నంలో గెలిచి తండ్రి తగ్గ వారసుడు అనిపించుకుంటారు.
అది తర్వాత జరిగేవి నేను ఈరోజు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రేపు జరిగే ఇప్పుడు చెప్తాడు అట్టాగా నేను చిలక జోస్యాలు చెప్పలేను. ఈరోజు నా చేతిలో ఉండేది ఏంటంటే ప్రతి ఇంటికి తిరగడం, ఏ ఏం జరిగినాయో వాళ్ళకి చెప్పడం, జగన్ గారికి నాకు అలాగే సింహాద్రి చంద్రశేఖర్ గారికి మద్దతు తెలపమని వాళ్ళని కోరడం, దానికోసం కష్టపడతా ప్రతి ఇంటికి తిరగడం, ఇవే నేను చేయగలిగింది. తర్వాత రిజల్ట్ ఏమొస్తుందా, తర్వాత నేను వారసత్వాన్ని నిలబెడతానా, నానిగారి పేరుని నిలబెడతానా అనేది తర్వాత వచ్చే అంశాలు. ఈ రోజుకి నా చేతిలో ఉన్నదల్లా కష్టం చేసి జనాల్లో తిరగడం, వాళ్ళ మద్దతు తీసుకోవడం, తద్వారా గెలుపు సాధించడం, ఇది ఒకటే నా చేతిలో ఉంది.
చివరి రెండు అంశాలు, మచిలీపట్నంలో ఏ ఎవరిని అడిగినా, ఏ ఆటో కార్మికుని అడిగినా కూడా మా కిట్టు బాబు, మా పేరుని కిట్టు అంటూ కూడా ఇంత స్పందన అయితే వస్తుంది. మీ యొక్క అడ్రస్ కూడా ఎవరు అడిగినా చెప్తున్నారు. ఇంతలా జనంలో మీకు ఆదరణ రావడానికి కారణం ఏంటి?
ఏముండదండి, మా ఇల్లు ఇక్కడే. మిగిలిన వాళ్ళు నా మీద నుంచున్న వాళ్ళు ఏమో కాపురాలు ఏమో వేరే చోట ఉంటారు. వాళ్ళు అద్దద్దా ఏమన్నా కష్టం వచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా పాపం అక్కడ ఉండరు కదా. మేమంటే కొన్ని సంవత్సరాలుగా అక్కడే ఉన్నాం మా తాతగారు అప్పటి నుంచి. ఇంకోటి ఏంటంటే మీరు చెప్పిన యూనియన్లన్నిటికీ మా తాతగారు అధ్యక్షుడు చేస్తారు. వాళ్ళ ద్వారా అంటే మా తాతగారు తెచ్చిన రిలేషన్స్ ద్వారా మాకు అనుబంధాలు పెరిగినాయి. ఎవరైనా మా ఇంటికి వస్తే కష్టం చెప్పుకోవచ్చు, వింటారు, చాలా వరకు సాల్వ్ చేస్తారనే నమ్మకం సంపాదించుకున్నాం కాబట్టి ఎవరైనా ఆ మాట చెప్తున్నారు. ఇంకోటి వాళ్ళు కూడా అంత అమితంగా మమ్మల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి ఈరోజు నాని గారు మీరు చెప్పినట్టు రాష్ట్రం అంతా వినపడుతున్నారన్నా, ఈరోజు కిట్టు అనేవాడు నలుగురికి తెలుస్తున్నాడన్నా దానికి కారణం ఇక్కడ ప్రజలు ఇంత మమ్మల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి అది జరుగుతుంది.
అనేక సర్వేలు కూడా మీరు ఇక్కడ విజయం సాధిస్తారంటూ కూడా చాలా ప్రచారం అయితే జరుగుతుంది. ముఖ్యంగా అతి చిన్న ఎమ్మెల్యే అభ్యర్థి కూడా మీరే. ఎలా అంటే ఒక ప్రతిష్టాత్మకమైన అసెంబ్లీని మీరు అడుగుపెట్టబోతున్నారు, ఏం ఎలా?
ఏం లేదండి, నాకు ఇదొక ఇదొక బాధ్యత. ఇది గెలుపు ఓటమి ఇవన్నీ కాదు. ఈరోజు నేను గెలిచానంటే వీళ్ళందరి వాయిస్లు జగన్ గారితో నేను వినిపించాలి, అసెంబ్లీలో వినిపించాలి. తద్వారా నేను నా ఊరికి చేయగలిగినంత మంచి చేసి పెట్టాలి. ఇది బాధ్యత కాబట్టి ముందున్న బాధ్యత మీదే ఆలోచన ఉంది కానీ గెలుపు వచ్చేస్తుంది అనే ఆనందం కంటే నాకు ముందు బాధ్యత చేయాలి అనే ఆలోచన ఎక్కువ ఉంది.
ఫైనల్లీ తండ్రి మంత్రిగా పనిచేశారు, కిట్టు కూడా మంత్రిగా పనిచేస్తే అంటే యువకులకి ప్రోత్సహించే విధంగా ముఖ్యమంత్రి కూడా ఒక నిర్ణయం తీసుకునే విధంగా ఉంటుంది. మీ అభిమానులు కూడా కోరుకుంటున్నారు, మీలాంటి యువకుడు ఒక మంత్రి అయితే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. నేను చెప్తారు
కాదు నాయుడు గారు, నీకు ఏమైనా కక్ష ఉంది నా మీద తీర్చేసుకో, కొంత తిట్టు కొట్టు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక యువకుడు కష్టపడుతుంటే అది గుర్తించి నా కోసం ఈరోజు సీట్ ఇచ్చారని నేను చాలా ఆనందంగా ఉన్నా. దానికోసం గెలుపు కోసం నేను కృషి చేస్తున్నా. ఇప్పుడే నువ్వు ఎంతెంతో పెద్దవి చెప్పి కిట్టు ఎన్ని క్వశ్చన్లు అడిగించుకున్నాడని క్రియేట్ చేసి నాకు ఏమొద్దు. నా నాయకుడు నేనేం అడిగినా చేసే అంత చనువు నాకుంది. మా నాయకుడు సీఎం అయితే మేమే సీఎం, ఇంకా మంత్రులు చేయాల్సిన అవసరం మాకేముంది? మా మాట జగన్ గారి దగ్గర చెల్లుద్ది, అంతకు మించి ఏం కావాలి?
ఖచ్చితంగా పది రోజులు మచిలీపట్నం ప్రజలకు ఏం చెప్తారు?
మచిలీపట్నం ప్రజలకు ఒకటే చెప్తున్నా, కళ్ళబుల్లి కబుర్లు చెప్పే వాళ్ళని నమ్మమాకండి, కళ్ళ ముందు నిజంగా చేసి చూపించిన వాళ్ళని నమ్మండి అని మాత్రమే జనాలకు చెప్పదలుచుకున్నాను.